నేను టీవీ సువార్త చేస్తాను, టీవీలో వాక్యం చెప్తూ ఉంటాను. అలా ఎన్నోసార్లు వాక్యము చెప్పాను, సాక్ష్యము చెప్పాను. ఒకరోజు ఒక వ్యక్తి అనుకోకుండా యాండి టీవీ ఆన్ చేశాడు, ఒక వాక్యం వస్తుంది. అప్పటికి ఆ వ్యక్తి జీవిత పరిస్థితి ఏమిటో తెలుసా? కొత్తగా వివాహమైనది. వివాహమైన 3 నెలల తర్వాత ఒకరోజు భార్య అన్నదంట, ఏమండి నాకు మామిడికాయలు తినాలని ఉంది, ఆ పెరట్లో ఉన్న చెట్టెక్కి మామిడికాయలు కోసుకొస్తారా అని అడిగిందంట. భార్య అడిగింది, అందులోనూ కొత్తగా పెళ్ళయింది, ఇంక ఎలాగుంటుంది మనోడు ఉత్సాహం, ఆల్రెడీ మనోడికి చెట్టు ఎక్కడం కూడా వచ్చు. కాబట్టి భార్య కోరిక తీర్చాలని మామిడి చెట్టెక్కి మామిడికాయలు కొయ్యాలని చెట్టెక్కాడు, మామిడికాయలు కోసాడు. యాండి అనుకోకుండా జరిగిన విషయం ఏంటంటే కొమ్మ విరిగింది. అతడు జారి నేల మీద పడినప్పుడు అక్కడ సూదంటి రాయి ఒకటి ఉండి అతని వెన్నెముకలో దిగిపోయింది. అతన్ని హాస్పిటల్ తీసుకెళ్తే టెస్టులు చేస్తే డాక్టర్లు చెప్పిన మాట ఏమిటో తెలుసా? ఇంకా ఈ వ్యక్తి నడవడు, వెన్నెముక డ్యామేజ్ అయిపోయింది అని చెప్పారు. నిజంగానే అతను నడవలేదు, కుంటివాడైపోయాడు, మంచం పాలైపోయాడు. అన్నీ మంచం మీదే జరిగించవలసిన స్థితి వచ్చింది. పరిస్థితులు ఎప్పుడు ఎక్కడ ఎలా మారతాయో మనకు తెలియదు కదా. తన భార్య కోరిక తీరుస్తాననుకున్నాడు కానీ, ఆమె సంతోషపడుతుందనుకున్నాడు కానీ, ఈ మామిడికాయ కోసం తన బ్రతుకే ఇలాగ అయిపోద్దని ఊహించలేదు. భార్య ఆలోచించుకుంది, జీవితాంతకాలం వీడికి సేవలు చేసుకుంటూ నేను ఎందుకు బ్రతకాలి, నాకు చాలా వయసు ఉంది, నాకు ఎన్నో కోరికలు ఉన్నాయి, ఎన్నో ఆశలు ఉన్నాయి, ఇవన్నీ కూడా ఇతని ద్వారా తీరవని అండి ఆ ఊర్లో వేరొక పురుషుడితో ఆమె లేచి వెళ్ళిపోయింది. చాలా బాధ, చాలా విచారం. అండి నడిచేవాడు, పరిగెత్తేవాడు, పనులు చేసుకునేవాడు వికలాంగుడైపోయాడంటే, మంచం పాలైపోయాడంటేనే ఎంతో బాధ. అంతేకాదు యాండి తోడుండవలసిన సమయంలో కష్టమందు సుఖమయందు, లేమియందు కలిమియందు, ఆరోగ్యమందు అనారోగ్యమందు యాండి అత్తుకుని ఉంటామని ప్రమాణం చేసిన భార్యే విడిచి వెళ్ళిపోతే మరో బాధ.
అండి, ఇతనికి అన్ని మంచం మీద చెయ్యలేక అన్న వదినలు దూరమైపోతే మరో బాధ అతనికి వచ్చి పడ్డాయి. తల్లికి సరిగా చూపు కనపడతలేదు, ముదుసలి తల్లి, ముసలి తల్లి, నేను ఇంకెవరి కోసం బ్రతకాలి, కాళ్ళు పోయాయి, మంచం పాలైపోయాను, భార్య వదిలేసి వేరొకడితో వెళ్ళిపోయింది, అన్న వదులను పట్టించుకోకుండా దూరం అయిపోయారు, ఉన్న కన్న తల్లి ముసలది కళ్ళు కనపడవు, ఇంకెందుకు నేను బ్రతకాలి, చనిపోదామని ఒక పురుగుల మందు డబ్బా తెచ్చుకుని అండి మంచం కింద పెట్టుకున్నాడు. ఆ వికలాంగులు బండిలోనే బ్రతికే అతను ఏదో ఒక రకముగా పురుగుల మందు డబ్బా తెచ్చుకుని మంచం కింద పెట్టుకుని, పగల చనిపోకూడదు, అందరు నిద్రించిన తర్వాత రాత్రి సమయంలో చనిపోదామని వెయిట్ చేస్తున్నాడు. కాలక్షేపం చేయాలి కదా అని చెప్పి టీవీ ఆన్ చేశాడు. ఆ టీవీలో అనుకోకుండా ఒక ఛానల్ దగ్గర ఆగాడు. ఆ ఛానల్లో వస్తున్న వాక్యం, సహోదరుడా, నువ్వు సావవలసిన పని లేదు, నువ్వు చావవలసిన పని లేదు, ఎందుకు చనిపోవాలనుకుంటున్నావు? అందరు నిన్ను వద్దనుకున్నారా? అందరు నిన్ను విడిచి వెళ్ళిపోయారా? జీవితంలో ఓడిపోయావా? ఎందుకు చనిపోవాలనుకుంటున్నావు? నువ్వు చావవలసిన పని లేదు. నిన్ను ప్రేమించేవారు ఎవరు లేరా? నిన్ను ప్రోత్సహించేవారు ఎవరు లేరా? నిన్ను పట్టించుకునేవారు ఎవరు లేరా? నీవు కూడా చావవలసిన పని లేదు. ఇదిగో ఈ రెండు కాళ్ళు పని చేయని వికలాంగుడైన నేను బ్రతుకుతున్నాను. నా దేవుడు నన్ను బ్రతికిస్తున్నాడు. దేవుడు నాకు చక్కని భార్యనిచ్చాడు, ఇద్దరు మగబిడ్డలనిచ్చాడు, గొప్ప సేవ ఇచ్చాడు. నన్ను బ్రతికిస్తున్న దేవుడు నిన్ను బ్రతికించలేడా? ఇదిగో ఒకప్పుడు మంచం మీద జీవ శవంలాగా పడి ఉన్న నన్ను ఆరిపోయిన నా దీపాన్ని వెలిగించిన దేవుడు ఇదిగో ఈరోజు సజీవుడిగా ఉన్నాడు. నన్ను నిలబెట్టిన దేవుడు, నన్ను బాగు చేసిన దేవుడు, నన్ను బ్రతికించిన దేవుడు, నన్ను సేవకుని చేసిన దేవుడు నేటికి సజీవంగా ఉన్నాడు. ఒకవేళ మీరు కూడా అటువంటి బాధల్లో ఉంటే చెప్తున్నాను, మీరు చావవలసిన పని లేదు. ఇటువంటి మాటలే వాక్యంలో వస్తున్నాయి, సాక్ష్యంలో వస్తున్నాయి. ఒక్కసారి ఆ ఛానల్ ఆపేస్తాడు. ఏమిటి ఈ వాక్యం చెప్పే పాస్టర్ గారికి రెండు కాళ్ళు పని చేయవా? అయినా ఎంత సంతోషంగా ఎలా ఉన్నాడు, ఇలా మాట్లాడగలుగుతున్నాడు. చాలామందికి నేను వికలాంగుడని తెలియదు. కూర్చుని మాట్లాడుతుంటే వాళ్ళకి నా రెండు కాళ్ళు పని చేయవని తెలియక కొంతమంది గర్వం అనుకుంటారు. లేదు, మీకు మరలా చెప్తున్నాను, నాకు రెండు కాళ్ళు పని చేయు.
గర్వముతో కూర్చుని మాట్లాడతలేదు, కాళ్ళు పని చేయక కూర్చుని మాట్లాడుతున్నాను. అయినా సంతోషంగా ఉత్సాహంగా మాట్లాడుతుంటే కాళ్ళు పని చేయకపోయినా ఇంత ఉత్సాహంగా ఉన్నాడు ఈ పాస్టర్ గారు. పైగా వివాహమైంది అంటున్నాడు, వివాహమై భార్య ఉందంటున్నాడు, నా భార్య విడిచి వెళ్ళిపోయిందే, ఇద్దరు పిల్లలు అంటున్నాడని చెప్పి ఒక ఫోన్ నెంబర్ నోట్ చేసుకున్నాడు. యాండి ఫోన్ చేశాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, రాత్రి అయింది, 10 దాటేసింది. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఫోన్ చేశాడు. బ్రదర్, నా పరిస్థితి ఇది, నా స్థితి ఇది, ఇలా ఈ రకంగా అవుట్ అయిపోయాను, నా భార్య నన్ను వదిలేసి వెళ్ళిపోయింది, అన్నా వదిలి వద్దనుకున్నారు, ఇదిగో నేను ఎవరి కోసం బ్రతక చచ్చిపోదామని పురుగుల మందు డబ్బా తెచ్చుకుని ఇదిగో మంచం కింద పెట్టాను, మీ వాక్యం వింటున్నాను. ఇక్కడ ఒక విషయం ఏంటంటే, ఆ అబ్బాయి నా వాక్యం అన్నాడు, కానీ అది నా వాక్యం కాదు, దేవుడు వాక్యమే ఇదిగో నా నోట ద్వారా రోజు వెళుతుంది. ఆ రోజు దేవుని వాక్యం వెళుతుంది. పైకి ఒక బోరగా మాత్రమే, ఒక మనిషిగా నేను కనపడుతున్నాను, కానీ ఆ రోజు అతనితోనైనా ఈరోజు నీతోనైనా మాట్లాడేది నేను కాదు బిడ్డ. నేనెంతటి వాడిని, మీలాంటి వాడినే, మీకన్నా బలహీనుడినే. కానీ ఈరోజు మాట్లాడుతుంది పరిశుద్ధాత్మ దేవుడు, వాక్యమై ఉన్న దేవుడే. ఆ రోజు అతనితో మాట్లాడాడు. ఆ అబ్బాయి అంటున్నాడు, మీ వాక్యం విని ఇదిగో నేను చనిపోదాం అనుకుని నేను బ్రతికాను, మామూలుగా చచ్చిపోదాం అనుకున్నాను, రెండు కాళ్ళు లేకపోయినా ఆయన బ్రతుకుతున్నాడు, నేనెందుకు బ్రతకూడదు, ఆయన బాగు చేసిన దేవుడు నన్ను బాగు చేయడంటావా తెలుసుకుందామని ఫోన్ చేస్తానండి. బ్రదర్ గారు, పాస్టర్ గారు, మిమ్మల్ని బాగు చేసిన దేవుడు నన్ను బాగు చేస్తాడా? మిమ్మల్ని స్వస్థపరిచిన దేవుడు నన్ను స్వస్థపరుస్తాడా? నా బ్రతుకులో మరల వెలుగు వస్తుందా? నా జీవితం మారతాదా అని అడిగాడు. బ్రదర్, నా దేవుడు మంచివాడు, గొప్పవాడు, చాలా మంచోడండి ఆయన కదా. చాలా మంచోడు, చాలా చాలా గొప్పోడు, నేను నమ్మిన నా దేవుడు. అవునండి, చాలా మంచోడు. ఆ మాట చెప్పాను ఆయనకి, యేసుప్రభు మంచోడు బ్రదర్, నీ పాపాలు ఒప్పుకుని ప్రభు దగ్గర కన్నీరు కార్చి ప్రార్థన చేయి, ఖచ్చితంగా దేవుడు నీ జీవితాన్ని మారుస్తాడు, బాగు చేస్తాడంటే మీరు ప్రార్థన చేస్తారా నా కోసం అన్నాడు. చేస్తాను బ్రదర్. అప్పుడప్పుడు ఫోన్ చేయొచ్చా, ప్రార్థన చేస్తారా? చేయి, ఫోన్ చేయి, ప్రార్థన చేస్తాను. అండి ఆ రోజు ప్రార్థన చేయించుకున్నాడు. అప్పుడప్పుడు ఫోన్ వచ్చేది, ఇలాగ నేను మలికిపురం నుంచి ఫోన్ చేస్తున్నానండి, నా పేరు ఇదండి. అప్పుడు మాట్లాడాను కదంటే, ఓ గుర్తొచ్చింది బ్రదర్, ప్రార్థన చేయండి పాస్టర్, ప్రార్థన చేసుకుంటూ ఉండేవాడు. కొంతకాలమైన తర్వాత మరలా ఫోన్ చేశాడు. ఆ ఫోన్లో అతను చెప్పిన మాట ఏంటి తెలుసా? పాస్టర్ గారండి, నేను నడిచేస్తున్నాను, నేను బండి కూడా నడిపేస్తున్నాను. నిజమే మీరు చెప్పినట్టు దేవుని వాక్యంలో శక్తి ఉందండి, దేవుళ్ళో శక్తి ఉందండి. అందరూ నన్ను వద్దనుకున్నారని వదిలి చచ్చిపోదాం అనుకున్నాను. ఆ రోజు మీ వాక్యమే నేను బ్రతికాను, మీ వాక్యం నన్ను బ్రతికించింది, నేను బాగుపడ్డాను అని చెప్పి చెప్పి కొన్ని మాటలు మాట్లాడి అంటాడు, బ్రదర్ ఏదైనా పెళ్లి సంబంధం ఉంటే చూడండి అంటున్నాడు. అబ్బా, ఎంత సంతోషం వచ్చింది ఆ అబ్బాయికి. చూసారా, వాక్యము బ్రతికిస్తుంది.